అంటే జాతీయ రాజకీయాల ప్రభా లేనే లేకుండా ఎంతసేపటి జగన్, చంద్రబాబు, వైసీపీ, టీడీపీ ఇలాగే నడుస్తుంది. సో అక్కడ జాతీయ రాజకీయాలు, రాష్ట్రానికి రావాల్సినవి, ఇలాంటి ఎజెండా, కొత్త ఎజెండా రంగంలోకి వచ్చే అవకాశం కూడా ఒకటి ఉంది. కొన్ని స్థానాల్లో ఏదైనా బలమైన వనరులు ఉన్న అభ్యర్థులు ఉంటే కొంత ప్రభావం కూడా చూపించవచ్చు. ఇంకొక మాట ఏంటంటే చాలా సర్వేలు చూస్తే ఇద్దరికి, ఉదాహరణకు వైసీపీకి ఆధిక్యత వస్తుందని చెప్పిన స్త్రీ ఆత్మసాక్షి సర్వే కూడా రెండు శాతం తేడా మాత్రమే చూపిస్తుంది.
ఓకే.
నలభై ఎనిమిది పాయింట్ ఐదు, నలభై ఆరు పాయింట్ ఐదు, రెండు శాతంలో ఒక శాతం అటు పోయింది అనుకోండి, మార్పు ఏమో దాదాపు సమానం అవుతాయి కదా, అప్పుడు చాలా టఫ్ ఫైట్ అవుతుంది కదా. కాబట్టి ఈ సమయంలో ఇండియా ఎన్ని ఓట్లు చీల్చుకుంటుంది, అది ఎంత పరిమితంగా అయినా ఒక ఇరవై స్థానాల్లో వీళ్ళు ఒక పది శాతమో పన్నెండు శాతమో తెచ్చుకుంటే కూడా అది మొత్తం ఎన్నికల ఫలితాల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గణనీయమైన ప్రభావం చూపిస్తారని నేను చెప్తుండేవాడిని. నాకు అప్పటికే తెలుసు వీళ్ళు అక్కడ గెలవరు అని ఆ పార్టీ నాయకులే చెప్తుండేవాళ్ళు. కానీ నేను ఎందుకు చెప్పానంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చూస్తే ముప్పై ఐదు స్థానాల్లో పవన్ కళ్యాణ్ కారణంగా, జనసేన కారణంగా తెలుగుదేశం ఓడిపోయింది. అంటే వైసీపీకి నూట ఇరవై వచ్చుంటే అది మామూలు విజయంగా ఉండేది.
ఓకే.
జనసేన వల్ల ముప్పై స్థానాల్లో ఓడిపోవడం వల్ల నూట యాభై స్థానాలు తెచ్చుకొని వైసీపీది అసాధారణమైన ఎక్స్ట్రాడినరీ సంచలన విజయంగా మారింది.
ముప్పై ఐదు స్థానాలు.
సో ఇప్పుడు కూడా వీళ్ళు ఐదు స్థా ఐదు శాతం నుంచి ఒక పది శాతం వరకు నియోజకవర్గాల వారీగా ఒక ముప్పై నలభై చోట్ల వీళ్ళు తెచ్చుకోగలిగితే కూడా డిఫరెన్స్ ఇన్ the verdict ఇండియా కా కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ ఏపీలో
ఎవరు తెచ్చుకోగలిగితే? ఏపీలోనా? అది సాధ్యమా అండి? నలభై?
పరిమి ఓటింగ్ చెప్తున్నా, ఓటింగ్ ఒక ఐదారు శాతం నుంచి పది శాతం వరకు స్థానికంగా ఉన్న చోట, సీనియర్లు నిలబడిన చోట.
ఓకే ఓకే. పది శాతం దించే.
లేదు ఇప్పుడు విశాఖపట్నం ఉందండి, విశాఖలో రెండు పార్టీల మీద అసంతృప్తి ఉంది.
అవును
విశాఖ ఉక్కు కోసం నిలబడలేదు, అలాగే రాజధాని వస్తామని అదని మమ్మల్ని పక్కన పెట్టేశారు అని. అలాగే ఇది కాకుండా పార్టీలలో ఉన్న వాళ్ళ మీద అసంతృప్తి ఉంది. బండారు సత్యనారాయణ ఎప్పటి నుంచో ఆయన కొంచెం నమ్ముకొని ఉన్నాడు చంద్రబాబును.
అవును
ఆయన నేను అరవై ఆరేళ్ళు నాకు మొదటిసారి ఆసుపత్రికి వెళ్ళాను అంటున్నాడు. ఇప్పుడు ఆయనే సర్దుకున్న ఆయన ఓటేసే వాళ్ళు మారుతారు కదా.
అవును
సో ఇలాంటి వాళ్ళందరూ చ ఇటు అసంతృప్తి, అటేమో అయిష్టత, దానివల్ల వీళ్ళకు ఒకటి అర ఓట్లు వేసే ఒక అవకాశం ఉంటుంది. అవి ఒక ప ఒక ఇరవై పోనీ ముప్పై ఐదు ఎక్కువ అనుకుంటే ఓ పాతిక నియోజకవర్గాల్లో they can make the డిఫరెన్స్.
అవును
అది ఓవరాల్ రిజల్ట్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అది జనసేన రెండు వేల పంతొమ్మిదిలో చూపించిన లాంటిదే. వాళ్ళకి అప్పుడు ఆరు శాతం ఓట్లు వచ్చాయి ఇంచుమించు గతసారి సిక్స్ పాయింట్ ఫైవ్, కొన్ని చోట్ల టెన్, కొన్ని చోట్ల ఎయిటీన్ కూడా వచ్చాయి.
అవును
అప్పుడు ఓడిపోతారు కదా వాళ్ళు, అది యువతల వాళ్ళకు మేలు అవుతుంది.
అవును.
సో ఏదైనప్పటికీ కూడా ఇది కీలకమే. ఎవరికి దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్ మీ అంచనా ప్రకారం? కాంగ్రెస్ ఒకవేళ ఓటు శాతం పెంచుకుంటే వామపక్షాలతో వెళ్ళి
అంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడానికి కారణమవుతుంది. జగన్ మీద కోపం ఉన్న వాళ్ళు బీజేపీకి ఓటేయాల్సిందే అన్న పరిస్థితి కూడా మారుతుంది. తెలుగుదేశం నచ్చక, జగన్ నచ్చక ఉన్న వాళ్ళకి ఇంకో వేదిక, ఈ రెండు రకాల క్యా క్యారెక్టర్స్కు వేరే వేదిక లభిస్తుంది.
ఓకే,
అది ఎవరి మీద చూపిస్తుందంటే అది కొద్ది గొప్ప అధికార పార్టీకి ఉపయోగమే అవుతుంది, అంతే కదా.
అధికార పార్టీకి ఉపయోగం ఛాన్స్ ఉంటుందంటారా?
ఏ ఓటు ఇప్పుడు అన్ని ఓట్లు తెలుగుదేశం జనసేన కూటమికి పోకుండా ఎన్డీఏకు పక్కన పడిన ప్రతిదీ కూడా వాళ్ళ బలం తగ్గినట్టే కదా.
అంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఓట్లు శాతాన్ని ఈవిడ ఎంతో కొంత తీరుస్తుందని ఒక వర్గం మాట్లాడతారు, ఎందుకంటే వైఎస్ బ్లడ్ కాబట్టి.
అది దానికంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వానికి ఉన్న వ్యతిరేకత కొద్దిగా అయినా వీళ్ళు కూడా పంచుకునే ఒక అవకాశం ఉంటుంది. ఇక రెండోది వారసత్వం అంటారా, ఒకటండి ఎన్ని మాట్లాడినా కానీ జగన్ను కేవలం వైఎస్ వారసుడిగా మాత్రమే ఎన్నుకున్నారని మనం చెప్పలేము.
కరెక్ట్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అవకాశం కొంత ఉండేది, ఉప ఎన్నికలప్పుడు కొంత ఉండొచ్చు ఇది ఉమ్మడి రాష్ట్రంలో, అలాగే రెండు వేల పద్నాలుగులో కొద్దిగా ఉండొచ్చు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆయన నవరత్నాలు, ఆయన ప్రజా సంకల్ప యాత్ర, ఆయన తర్వాత కూడా మీరు చూస్తే క్రమంగా నమస్కారం పెట్టడం, నాన్నగారిని గురించి చెప్పడం తప్ప అచ్చంగా ఆయన షాడోలో నేను ఉన్నాను అనే అభిప్రాయం లేకుండానే ఆయన జాగ్రత్త పడుతూ వచ్చారు.
అవును
షర్మిల ఉదాహరణకు తెలంగాణలో ఆశతోనే ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ అన్నారు. ఆమె కాంగ్రెస్ నాయకురాలు, ఇప్పుడు ముందు కాంగ్రెస్ నాయకురాలు, తర్వాత జగన్ చెల్లెలు, తర్వాత రాజశేఖర రెడ్డి బిడ్డ.
అవును.
మీరు సీక్వెన్స్ రాస్తే
అయినా సార్ జగన్మోహన్ రెడ్డి గారు పడిన కష్టం మామూలు కష్టం కాదండి, ఒక ఋషిలా చేసుకుంటూ వెళ్ళాడు ఆయన.
ఇట్లా ఋషి అనండి, కొంతమంది కసి అనండి, ఏదన్నా కానీ ఒక ప్రణాళిక, ఒక పథకం ఉంది దాంట్లో, అసలేమీ లేదు.
అదే కషి ఆర్ ఋషి.
ఆ జగన్ అంటేనే ఆ పేరు ఎత్తడం కూడా కుదరదు అంటే ప్రజాస్వామ్యంలో గెలిచి ఐదేళ్ళు పాలిచ్చాక కూడా మాకు ఆయన మొహం కూడా చూడము, అతను మనిషే కాదని ఎవరైనా అనుకుంటే వాళ్ళు చాలా వాళ్ళు వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నట్టు తప్ప మనం జగన్ను కానీ చంద్రబాబును కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరినైనా ఎలా అసలేం వాళ్ళు లెక్కలోకి తీసుకోమంటే ఎలా కుదురుతుంది?
అవును అవును, ఏ ఏ పాజిటివ్ పాజిటివ్ నెగిటివ్ నెగిటివ్ మాట్లాడుకోవాలి.
జగన్ తన ముద్ర తను వేసాడు.
అవును
అట్లా చూస్తే అండి చంద్ ఎన్టీఆర్ తర్వాత కేజ్రీవాల్ ప్రత్యేకమైన ముద్రలు వేశారు వీళ్ళు.
అవును,
మీకు బిజు పట్నాయక్ కొడుకుగా నవీన్ పట్నాయక్ కూడా ఒకటి రెండు ఎన్నికల తర్వాత ఆయన గెలిచాడు. బట్ జగన్ చాలా స్ట్రైట్గా పదేళ్ల లోపలే ఆయన ఐదేళ్ల పాలన పూర్తి చేసుకున్నాడు. ఆయన రాజకీయాలకు వచ్చిందే కాబట్టి అత అదేమి దానికి ఏమీ ప్రణాళిక లేదు, పథకం లేదు.
పూసేసుకున్నా. అవును,
నేను చాలాసార్లు చెప్పినట్టుగా అదే కార్పొరేట్ శక్తులు, అవే పై శక్తులు, పాలక వర్గాలు జగన్ను ఆదరించాయి.
అవును.
ప్రజలు కూడా ఈ పథకాలు కింది వాళ్ళ కోసం పథకాలు, పై వాళ్ళ కోసం పరిశ్రమలు ఏదో ఒక పెట్టుబడిలో ఒక లెక్క ఏదో పెట్టుకున్నాడు ఆయన. దాని ప్రకారం తమాషా ఏమంటే నిన్న షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని ఉందండి, వాళ్ళ ఎన్నికలు వాళ్ళకు అన్ని పనులు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళతో ఇదయ్యారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీవ్రంగా విమర్శించారు.
హ్మ్.
మన మీడియాలో గట్టిగా మాట్లాడే అధికార ప్రతినిధులు ఉన్నారు కదా, సంచలన వ్యాఖ్యాతలు చాలా తీవ్రంగా మాట్లాడారు.
హ్మ్.
ఆ తర్వాత నాలుగు రోజులకు షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ బాండ్ వాళ్ళకు కూడా నలభై కోట్లు ఇచ్చాడండి ఎలక్ట్రల్ బాండ్స్. ఇప్పుడు దాని మీద విమర్శ లేదండి.
<chuckles> తేనె కుట్టినదేనో అంటారు కదా!
అందరూ ఊరికే అంతా ఆ టాపిక్ అంతా అంతా అయిపోయింది.
హ్మ్.
ఒక నూట ముప్పై ఏడు కోట్లు వైసీపీకి ఇస్తే డెబ్బై ఏడు కో అరవై ఏడు కోట్లు డెబ్బై కోట్లు అంటే సగం వరకు వీళ్ళ ప్రతిపక్ష వీళ్ళకు కూడా ఇచ్చారు. కంపెనీలు అవేనండి, అదే మేఘా ఇంజనీరింగ్ కంపెనీ ఉంటుంది, అదే ఇంకొక ఇదేదో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏదో చాలా తీవ్రమైన తేడాలు ఉన్నాయనుకోవటం కూడా ఏమీ ఇది కాదు, వీళ్ళంతా ఒకటే. ఇంకోటి బీజేపీని బలపరచడంలో కూడా వీళ్ళు ఒకటే.
అవును.
రేపు ఎన్డీఏకు మళ్ళీ వచ్చింది అనుకోండి హ్యాట్రిక్ అని అంటున్నారు కదా, అదే పనిగా వస్తుందో లేదో చూడాలి, అది వేరే చర్చ.
హ్మ్.
ఎనభై రెండు స్థానాలు తగ్గుతాయని వాళ్ళు కూడా ఒక లెక్కలు వేస్తున్నారు.
ఓకే.
వస్తే వస్తే జగన్ కూడా బలపరుస్తాడు కదా.
హ్మ్. ఖచ్చితంగా ఎవరొస్తే వాళ్ళు బలపరుస్తారు.
అంటే ఏంటనమాట, అక్కడ తెలుగుదేశం ఉంటుంది, ఆయన ఈయన కూడా బలపరుస్తాడు.
<chuckles> అదే వాళ్ళ ధీమా.
అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేశారండి లిక్కర్ కుంభకోణంలో. ఈరోజు ఆయన జ్యుడిషియల్ దీన్ని కూడా పంపించారు.
హ్మ్.
మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవ ఆ కేసులో రాఘవ నిందితుడు, అరెస్ట్ చేశారు.
అవును.
అరెస్ట్ చేసిన మరుసటి రోజు ముప్పై ఏడు కోట్లు డొనేషన్ ఇచ్చాడు బీజేపీకి.
హ్మ్.
ఆ తర్వాత ఆయన అప్రూవర్గా మారిపోయాడు. కేజ్రీవాల్ ఇప్పుడు ఆరోపిస్తున్నాడు, మీకు డొనేషన్ ఇచ్చి మీకు సహకరిస్తానని చెప్పిన తర్వాతే అతన్ని మీరు అప్రూవర్గా చేశారు, ఇప్పుడు ఆ తర్వాత అతను నా పేరు చెప్పాడు, అంతకుముందు చెప్పలేదు అంటున్నాడు. ఇదొక కథ.
హ్మ్.
ఆ శ్రీనివాసులు రెడ్డి ఎన్డీఏ అభ్యర్థి ఇప్పుడు.
అవును. <laughs>
<laughs> మీరు ఇంక ఇక్కడ ఆరోపణలు ఏంటి, ఎవరు ఎట్టున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చెప్పగలుగుతారండి?
అవును. <chuckles> <chuckles> సార్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి స్ బస్సు యాత్ర ఎన్నికలకు ముందు ఎలా సాగుతుంది? దాని